Hello friends, welcome to Logical Mind Education. DSC ఎప్పుడు? ఇదే ప్రస్తుతం ప్రతి DSC అభ్యర్థి యొక్క ప్రశ్న. అసలు టీచర్ అవ్వాలనుకునే ప్రతి అభ్యర్థి కూడా అసలు వాళ్ళ మెదడులో నానుతున్న ఏకైక ప్రశ్న ఏంటి అంటే DSC ఎప్పుడు ఉంటుంది, ఉంటే ఎన్ని పోస్టులతో ఉంటుంది. మనం ప్రతిరోజు ఏదో న్యూస్ ఆర్టికల్లో DSCకి సంబంధించిన న్యూస్ అయితే చూస్తున్నాం. ఏంటంటే ఒకడేమో 11,000 పోస్టులతో అంటాడు, ఒకడేమో ఏప్రిల్ లేదా మేలో టెట్ అంటాడు, టెట్ అయిన తర్వాతనే మనకు DSC notification అంటాడు, ఈ ఇయర్ అవ్వనే అవ్వదని చెప్పేసి ఇంకో న్యూస్ ఆర్టికల్లో వస్తుంది. లేదు ఒక న్యూస్ ఆర్టికల్లో వచ్చేసి మెగా DSC అంటాడు, 20,000 పోస్టులతో DSC అంటాడు. అసలు ఏం జరుగుతుంది, అసలు DSC ఎప్పుడు ఉంటుంది, ఉంటే ఎన్ని పోస్టులు ఉంటాయి, ఈ ఇయర్ ఉంటుందా, నెక్స్ట్ ఇయర్ ఉంటుందా, ఒకవేళ టెట్ ఉంటుందా ముందు, లేదా టెట్ కమ్ TRT అని చెప్పేసి రెండు కలిపి పెడతారా? అసలు ఇలాంటి ప్రశ్నలు ఎన్నో ప్రశ్నలు ఒక DSC అభ్యర్థి మెదడులో మెదులుతున్నాయి. ఇలాంటి డౌట్స్, ఇలాంటి కన్ఫ్యూజన్స్, ఇవన్నిటితోటి వాళ్ళ మెదళ్ళు మొత్తం ప్రశ్నలతో నిండిపోయినాయి. ఈ పరిస్థితిలో ప్రతి DSC అభ్యర్థి పరిస్థితి ఏమైందంటే ఏం చేయాలో తోచక ఒక్కొక్కరు డిప్రెషన్లోకి వెళ్ళిపోతున్నారు. అసలు చదవాలనే ఇంట్రెస్ట్ కూడా రావట్లేదు. ఒక్కొక్కరి హోప్స్ అనేవి పూర్తిగా కోల్పోతున్నారు. టీచర్ అవ్వాలి, ప్రభుత్వ ఉద్యోగం సాధించాలనే ఆశనే వదిలేసుకుంటున్నారు. అటువంటి పరిస్థితిలో మనం ఏ విధంగా ఆలోచించాలి? మనం ఒక గవర్నమెంట్ జాబ్ని సాధించాలి అంటే, అందులోనూ ముఖ్యంగా DSC అనే ఒక జాబ్ని క్రాక్ చేసి మనం టీచర్ అవ్వాలి అంటే మనం ఏ విధంగా ఆలోచించాలి, మనం చేయాల్సిన పరిస్థితి ఏంటి, ప్రస్తుతం ఏ విధంగా మన మెంటాలిటీని మార్చుకుంటే మనం పోటీలో ఉంటాం, దీని గురించి మనం మాట్లాడుకుందాం. ముందుగా 2008లో ఒక DSC జరిగింది. దాని తర్వాత 2012లో ఒక DSC జరిగింది. దీనికి దీనికి మధ్య గ్యాప్ వచ్చేసి 4 సంవత్సరాలు అయిందండి. దాని తర్వాత 2012లో జరిగిన DSC తర్వాత 2017లో ఒక DSC జరిగింది. దానికి దీనికి మళ్ళీ 5 సంవత్సరాల తర్వాత నోటిఫికేషన్ రావడం జరిగింది. మళ్ళీ 2017లో నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మళ్ళీ 2023లో అతి తక్కువ పోస్టులతోటి 6 సంవత్సరాల తర్వాత మనకు నోటిఫికేషన్ రావడం జరిగింది. మళ్ళీ ఈ DSC తప్పితే అసలు ఎప్పుడు వస్తుంది, ఎప్పుడు వస్తుందో తెలియదు, అసలు వస్తుందో రాదో తెలియదు. సో చిట్ట చివరి DSCగా మనం పోరాడితేనే, లేదు నీకు ఇంకో 5 సంవత్సరాలు 6 సంవత్సరాలు ఆగే ఓపిక ఉందా అని మీ మెదళ్లకు మీరు ఒక ప్రశ్న వేసుకోండి, ఏం ఆన్సర్ వస్తుంది? సో ఎట్టి పరిస్థితుల్లో కూడా మనం ఈ DSCలోనే జాబ్ని సాధించాల్సి ఉంటుంది. దానికోసం మనం ఏం చేయాలి, ఏ విధంగా మన మైండ్ సెట్ని మార్చుకోవాలి, ఈ కన్ఫ్యూజన్స్ని ఏ విధంగా తీర్చుకోవాలి అనేది మనలో ఉన్న ప్రశ్నలు. సో దీనికోసం నాకు తెలిసినంత వరకు మీకు గైడెన్స్ ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. మొట్టమొదటగా ఫస్ట్గా పెట్టుకోవాల్సిన అంశం ఏంటి అంటే, మనం ప్రతి అంశాన్ని మనం కంట్రోల్లో పెట్టలేం. అలాంటి కంట్రోల్లో పెట్టలేని అంశాలు ఏవైతే ఉన్నాయో ఒకసారి చూసుకుంటే మనం ఎగ్జామ్స్ ఎప్పుడు జరుగుతాయి, ఎన్ని పోస్టులతో జరుగుతాయి అనే అంశాలు మన చేతిలో ఉన్నాయండి. రియల్గా మాట్లాడుకుంటే పోస్టులు పెరుగుతాయి, అది పక్కన పెట్టేద్దాం. బట్ ఎప్పుడు ఎగ్జామ్ పెట్టాలి అనేది అయితే మన చేతిలో లేదు. అది గవర్నమెంట్ డెసిషన్ తీసుకోవాలి. దాని గురించి ఆలోచించి మన మెదళ్ళను పాడు చేసుకోవడం అనేది వృధా ప్రయాస అనేది నా ఉద్దేశం. మరి ఎలా ప్రిపేర్ అవ్వాలి అని చెప్పేసి పక్కన పెట్టుకుంటే అసలు ఎప్పుడో తెలియని ఎగ్జామ్ కోసం మనం ఏ విధంగా ప్రిపేర్ అవుతాం, అది మొట్టమొదటి ప్రశ్న. సింపుల్గా గుర్తుపెట్టుకోండి, ప్రతిరోజు చదివే అభ్యర్థి పోటీలో ఉంటాడు, సిలబస్ను కంప్లీట్ చేసుకున్న అభ్యర్థి పోటీలో ఉంటాడు, ఎప్పుడు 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 పెట్టినా సరే మనం రెడీగా ఉండే అభ్యర్థి పోటీలో ఉంటాడు. మీకు మనీ ప్రాబ్లమ్స్ ఉంటాయి నాకు తెలుసు. మీకు ప్రతి రూపాయి సంపాదించడం కష్టం, ఖర్చు పెట్టడం కష్టం, అసలు రావు, డబ్బులు లేవు. అలాంటిది మీరు కుటుంబాన్ని పోషించాల్సిన పరిస్థితిలో ఎలా చదువును ముందుకు తీసుకెళ్లడం అనేది ప్రశ్న. దానికి నేను సింపుల్ ఆన్సర్ చెప్పగలనా? చెప్పలేను. మీ కుటుంబ పరిస్థితిని మీరు ఆధారంగా చేసుకొని మీరు ఏ విధంగా చేయాలో అది మీకే తెలుసు. ఎట్టి పరిస్థితుల్లోనూ ఎలాంటి సిచ్యువేషన్ వచ్చినా కూడా మీరు ప్రిపరేషన్ వదలకూడదు. మీరు పార్ట్ టైం చేసుకుంటారా, సాయంత్రం వచ్చి చదవండి, లేదు ఇంకో పని చేసుకుంటారా, ఏం చేసుకుంటారో అసలు ప్రతి దానికి మన దగ్గర సొల్యూషన్ ఉంటుంది. ఆ సొల్యూషన్ ఏంటో మీరే వెతకాలి, మీరే అర్థం చేసుకోవాలి. కానీ చదవడం మాత్రం మన గుర్తు. సో మన కంట్రోల్లోని విషయాలను వదిలిపెడితే మన కంట్రోల్లోకి తెచ్చుకోవాల్సిన అంశాలు అంటే ఎన్ని పోస్టులు ఉంటాయి, ఎప్పుడు ఉంటుంది, ఇది మన కంట్రోల్లోని విషయం. కానీ చదవడం అనేది మన కంట్రోల్లో ఉన్న విషయం. సో దానికోసం ఆలోచించండి, చదివే ప్రయత్నం చేయండి. రెండవది, సరే సార్ చదువుతాం, ఎన్ని సంవత్సరాలు చదువుతాం, ఎన్ని చదువులు చదువుతాం అనేది పక్కన పెడితే అసలు DSC exam ఉంటుందా లేదా అనేది కూడా డౌట్ కదా. సో DSC exam అయితే ఉంటుందని ప్రతి ఒక్కరికి తెలుసు, నోటిఫికేషన్ వచ్చింది. సో ఖచ్చితంగా DSC examination ఉంటుంది, ఎప్పుడు అనేది డౌట్ మనకు. సో ఆ డౌట్ను వదిలేసి ఖచ్చితంగా ఎగ్జామ్ ఉంటుంది, ఎప్పుడు అనేది పక్కన పెట్టేసి దాని గురించి ఖచ్చితంగా ఉంటుందని మెదడులో పెట్టుకొని ఒకవేళ 3 నెలల్లో కానీ 4 నెలల్లో కానీ DSC exam notification ఇస్తే మనం ఏం చేయాలి అనేది మీరు గుర్తుపెట్టుకొని దాన్ని ఆధారంగా ప్రిపేర్ అవ్వడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. అది 1 ఇయర్కి ప్రిపరేషన్ ప్లాన్ చేసుకుంటారా లేదా 3 నెలల్లో కంప్లీట్ చేసుకుంటారా అది మీ ఇష్టం. మీరు ఏ విధంగా మైండ్ సెట్ని పెట్టుకుంటారో అది మీ ఇష్టం. అటు 3 నెలల్లో పెట్టినా మీరు రెడీ ఉండాలి, 1 ఇయర్లో పెట్టినా మీరు రెడీ ఉండాలి. లాస్ట్ టైం నోటిఫికేషన్ ఇచ్చినప్పుడు మీకు ఎంత టైం ఇచ్చాడో ఆలోచించండి. విత్ ఇన్ 2 మంత్స్లో ఎగ్జామ్ కండక్ట్ చేయడానికి ఒకవేళ ఎలక్షన్ నోటిఫికేషన్ లేకుంటే ఈ పాటికి ఎగ్జామ్ అయిపోయేదేమో. సో చూసారు కదా ఎంత తక్కువ తక్కువ టైంలోనే, అసలు ఎక్స్పెక్ట్ కూడా చేయలేని టైంలోనే నోటిఫికేషన్ ఇచ్చి ఎగ్జామ్ పెట్టాడు. దాన్ని దృష్టిలో ఉంచుకొని, దాన్ని మైండ్లో ఉంచుకొని ప్రిపరేషన్ కంటిన్యూ చేయండి. ఎప్పుడు పెట్టినా మీరు 3 మంత్స్లో పెట్టినా, 1 మంత్లో పెట్టినా రెడీ ఉండాలి, 1 ఇయర్లో పెట్టినా కూడా దానికి తగ్గట్టుగా మీరు ప్రిపేర్ అవ్వాల్సి ఉంటుంది. ఇది మన కంట్రోల్లో ఉంటుంది. దాని గురించి మీరు ప్రిపరేషన్ అనేది మన కంట్రోల్లో ఉంటుంది, మన చేతిలో ఉంచుకోవాలి కూడా, లేకపోయినా మన చేతిలో ఉంచుకోవాలి. దాని గురించి ఆలోచించండి. ఇంకా మూడో విషయం నేను చెప్పాల్సిన ఏంటి అంటే పోస్టులు అనేవి ఖచ్చితంగా పెరుగుతాయండి. దీంట్లో ఎటువంటి డౌట్ మీకు లేదు. అసలు పోస్టులు పెరగకుండా DSC జరగదు, ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. అది ఖచ్చితంగా జరగాల్సిన అంశం, దాంట్లో ఎటువంటి డౌట్ లేదు. ఖచ్చితంగా పోస్టులు పెరుగుతాయి. మరి మా డిస్ట్రిక్ట్లో ఎన్ని ఉంటాయి సార్, ఈ డౌట్ మాత్రం అడగండి.
మీ డిస్టిక్లో 10 పోస్టులు ఉన్నా మీకు జాబ్ కావాలంటే నువ్వు ప్రిపేర్ అవ్వాల్సిందే, లేదు 100 పోస్టులు ఉన్నా ఖచ్చితంగా ప్రిపేర్ అవుతుంది, అది వేరే విషయం. బట్ డిస్టిక్లో ఎన్ని పోస్టులు ఉన్నాయనేది విషయం అయితే ఎవరికి తెలియదు. సో ఖచ్చితంగా ఉంటాయని ఆశిద్దాం. ఆ ఉన్న కొన్ని పోస్టులో కూడా నీకు జాబ్ ఉండాలని ఆశించి దానికోసం ప్రిపేర్ అవ్వండి. ఒకవేళ నాకు హోప్ లేదు, అసలు నేను పట్టించుకోలేనంటే వదిలేయండి, ప్రిపరేషన్ అయిపోయింది ఇంకా. సో అలాంటి ఆశలు లేకపోతే వదిలేసేయండి, రైట్. నెక్స్ట్ ఇంకొక పాయింట్ ఏంటి అంటే నేను చెప్పాలనుకున్నది, టెట్కి చదవాలా డిఎస్సికి చదవాలా, ఒకవేళ టెట్ ముందు వస్తే ఏంటి పరిస్థితి అని చెప్పేసి అయితే చాలా మందిలో కన్ఫ్యూజన్ ఉంది, రైట్. దీనికి సింపుల్ ఆన్సర్ అండి, ఒకటే ఆన్సర్. మీరు ఏం చదివినా చదవాల్సిందే టెక్స్ట్ బుక్స్, అది మాత్రం మీ మైండ్లో ఉంటుంది. అక్కడక్కడ మీకు పిఐ లాంటివి కానీ కరెంట్ అఫైర్స్ కానీ చేంజ్ అవ్వచ్చేమో, బట్ కోర్ సబ్జెక్ట్ మాత్రం సేమే కదా. ఆ కోర్ సబ్జెక్ట్ని మీరు దగ్గర పెట్టుకోండి. టెట్ ఉంటుందా డిఎస్సి ఉంటుందా, ఏం చదవాలి, అన్నిటికీ కామన్ సిలబస్ ఒకటే. మీరు 8th class వరకు చదువుకుంటే టెట్ అయిపోతుంది, దాన్ని ఎక్స్టెండ్ చేసుకుంటే డిఎస్సికి అయిపోతుంది. ఇదే గుర్తుపెట్టుకోండి, కామన్ సిలబస్ ఉంటుంది. సో దానికి అనుగుణంగా సిలబస్ ఏదైతే ఉంటుందో, మనకు ఆల్రెడీ సిలబస్ షీట్ ఉంది, ఎట్లా మార్చినా సరే టెక్స్ట్ బుక్స్ అయితే కామన్గా ఉంటాయి. మీరు చదవాల్సిన స్కూల్ టెక్స్ట్ బుక్స్, డిఎడ్ అయితే డిఎడ్ టెక్స్ట్ బుక్స్, బిఎడ్ అయితే బిఎడ్ టెక్స్ట్ బుక్స్, టెక్స్ట్ బుక్సే చదవాలి. అవి చదివిన తర్వాత మీరు ఎక్స్ట్రా సబ్జెక్ట్స్ ఏవైతే ఉంటాయి, సైకాలజీ కానీ పిఐ కానీ, ఆ టెట్ నోటిఫికేషన్ వస్తే అప్పుడు పిఐ చదవండి, లేదా సైకాలజీ చదవండి. ఇప్పుడు డిఎస్సికి అయితే పిఐ చదవండి, దానికైతే ఇది చదవండి, కరెంట్ అఫైర్స్ చదవండి. సో ఆ విధంగా మీరు కామన్ సిలబస్ ఉంటుంది కాబట్టి ఎటువంటి డౌట్ లేదు, కామన్గా చదవండి. మీకు టెట్ అయినా డిఎస్సి అయినా రెండింటికి కూడా పనికొస్తుంది. అయితే టెట్కి ఎవరికైతే మార్కులు తక్కువ ఉంటాయో వాళ్ళు ముందుగా టెట్ని కాన్సన్ట్రేషన్ చేసి చదవండి, టెట్ కోసమే చదవండి. అప్పుడు మీరు డిఎస్సి సిలబస్ కూడా కవర్ అవుతుంది కదా, దాంట్లో ఎటువంటి డౌట్ లేదు. రెండు, టెట్కు కొంచెం మంచి మార్క్స్ ఉన్నాయి, మీరు డిఎస్సి కోసం కంప్లీట్ ఆ సిలబస్ షీట్ని ముందు పెట్టుకుని చదవండి, మీకు టెట్లో కూడా మంచి మార్కులు వస్తాయి. సో ఆల్రెడీ ఉన్నది కాబట్టి డిఎస్సి కోసం ఇంకా మంచి ప్రిపరేషన్ చేసుకోవచ్చు. ఎటు చదివినా కూడా మీకు ఎటువంటి లాస్ లేదు. సో అటు ఇటుగా మీ ఏదైనా ఎక్స్పోజర్ అనేది మారుతుంది, అంతే డిఫరెన్స్. సో మీరు టెట్కి ఎగ్జామినేషన్కి ఓన్లీ నోటిఫికేషన్ వస్తేనే ఎక్స్పోజర్ పెడతారు, దాన్నే ముందు పెట్టుకొని చదువుతారు, అప్పుడు టెట్లో మీరు మార్క్స్ ఎక్కువ సంపాదిస్తారు. సో సిలబస్ అయితే కామన్గా ఉంటుంది కాబట్టి మార్క్స్ రావడం కోసం మనం టెట్టా డిఎస్సీనా ముందు పెట్టుకుని దానికి తగ్గట్టుగా చదువుతాం. 8th వరకు 10th వరకు సిలబస్ షీట్ని ముందు పెట్టుకుని అవే కంప్లీట్ చేసుకుంటాం. దానికి అనుగుణంగా మీరు ప్రిపేర్ అవ్వండి. సో గుర్తుపెట్టుకోండి, మార్కులు తక్కువ ఉన్న వాళ్ళు డిఎస్సికి సారీ టెట్కి చదవండి. ఒకవేళ మార్కులు మంచిగా ఉన్నాయనుకుంటే మీకు రెండు సిలబస్లో కవర్ అయితే మీరు ఒక 40 డేస్ టైం ఇచ్చినా 20 డేస్ టైం ఇచ్చినా మీరు టెట్కు కూడా కామన్గానే ప్రిపేర్ అవ్వగలుగుతారు కాబట్టి మీకు నో ప్రాబ్లం. సో అది కూడా కంటిన్యూ చేయొచ్చు. నెక్స్ట్ ఏం చేయాలి చదివేటప్పుడు గుర్తుపెట్టుకోండి, ఒక సీరియస్ అభ్యర్థి ఎప్పుడూ పోటీలో ఉండాలండి. ఒక సీరియస్ అభ్యర్థి ఎప్పుడు పోటీలో ఉంటాడు కూడా. సో అలా పోటీలో ఏది ఏం జరిగినా కూడా చదవడం మాత్రం ఆపడు. మీరు గుర్తుపెట్టుకోండి, చదవడం మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ ఆపకండి. ఇంకా నేను చెప్పాల్సుకున్న ఆరో పాయింట్ ఏంటి అంటే, సిలబస్ ముందు పెట్టుకోండి, చదవండి. మీరు చదివిన తర్వాత ప్రీవియస్ పేపర్స్ తీసుకోండి, చూసి అసలు ఏ విధంగా క్వశ్చన్ అడుగుతున్నాడు, దానికి తగినట్టుగా మీరు చదువుతున్నారా లేదా అని గుర్తుపెట్టుకోండి. చదివిన తర్వాత దానికి ఎటువంటి ప్లాన్ వేసుకోవాలి, ఏ విధంగా చదవాలనే దాని గురించి ప్లాన్ వేసుకోండి. సో ఇది ఇంపార్టెంట్. సిలబస్ ముందు పెట్టుకోవడం, చదవడం. సో చదవడంలో ఏమైనా లోపాలు ఉన్నాయా, ప్రీవియస్ పేపర్స్ ఏ విధంగా అడుగుతున్నాడు అని చెప్పేసి, ప్రజెంట్ క్వశ్చన్స్ ఏ విధంగా అడుగుతున్నాడు అని చెప్పేసి ఆ క్వశ్చన్ పేపర్స్ని ప్రాక్టీస్ చేయడం, మీ ప్రిపరేషన్లో ఉన్న లోపాలను సరి చేసుకోవడం, దానికి తగ్గట్టుగా ప్లాన్ మార్చుకోవడం, మళ్ళీ తప్పులు సరిదిద్దుకోవడం, మళ్ళీ చదవడం, మళ్ళీ క్వశ్చన్స్ ప్రాక్టీస్ చేయడం, ఇదే మీ పని.
ఇది ఎప్పుడు కూడా కంటిన్యూ అవ్వాల్సి ఉంటుంది. సో ఇంకా ఇదొక point. And most important point వచ్చేసి 6th point అండి. దాని తర్వాత 7th point మాత్రం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. నోట్స్ ఖచ్చితంగా ప్రిపేర్ చేసుకోండి. నోట్స్ ప్రిపేర్ చేసుకుంటేనే మీకు రివిజన్ అవుతుంది. రివిజన్ లేకుండా మీరు ఎన్ని రోజులు చదివినా కూడా వేస్ట్. మీరు సంవత్సరం చదివినా వేస్ట్, 2 సంవత్సరాలు చదివినా వేస్ట్. సో రివిజనే మీకు గెలుపుకి షార్ట్ కట్, ఇదే గుర్తుపెట్టుకోండి. సో నోట్స్ రాసుకోండి, నోట్స్ రాసుకొని దాన్ని రివిజన్ చేయండి. ఎప్పుడు కూడా సబ్జెక్ట్కి దూరంగా జరగకుండా ఉంటారు. మీకు తక్కువ టైంలో కూడా మీకు సబ్జెక్ట్కి ఒకవేళ మీకు టైం లేదు, 1 అవరే ఉంటుంది, ఆ 1 అవర్లో రివిజన్ చేసిన నోట్స్ ఏదైతే ఉంటుందో చదివితే మీరు ఎప్పుడూ ఆ సబ్జెక్ట్ అనేది గుర్తుండిపోతుంది. సో ఆ విధంగా ఈ విషయాలను దృష్టిలో ఉంచుకొని ప్రిపరేషన్ అనేది కంటిన్యూ చేయండి. ఇకపై ఎక్కడ కూడా మీరు ఫ్లాష్ న్యూస్ల మీద కానీ న్యూస్ పేపర్ కట్టింగ్స్ మీద కానీ దృష్టి పెట్టడం మానేయండి. జరిగేది జరుగుతుంది, మన కంట్రోల్లో లేదు, జరిగేదేదో జరుగుతుంది. ఒక సినిమాలో ఉంటుంది, ఏంటో తెలుసా? Get busy living or get busy dying. మీరు ప్రతిరోజు కన్ఫ్యూజన్తో, దాని అర్థం ఏంటి అంటే మీరు ప్రతిరోజు కన్ఫ్యూజన్తో ఇలాగే ఉండిపోతారా, ఆలోచించుకుంటూ ఉండిపోతారా, దాని గురించి డిప్రెషన్లో బాధపడుతూనే ఉంటారా, లేదా ప్రతిరోజు ఒక్కో స్టెప్ ఒక్కో స్టెప్ ముందుకెళ్తూ మీ పని మీరు చేసుకుంటూ వెళ్తూ ఎప్పుడైతే మీరు ఆ గోల్లో రీచ్ అవుతారో, మీకు ఎగ్జామ్ నోటిఫికేషన్ వస్తుందో దానికి రెడీగా ఉంటారా? అది మీ చేతిలోనే ఉంది. మీకు స్ట్రగుల్ అవ్వడం కామన్. అప్పుడు స్ట్రగుల్ అవుతారా, ఇప్పుడు స్ట్రగుల్ అవుతారా, లేదు మీ పరిస్థితి ఏమైనా మారుతుందా చదవకుండా బాధపడితే? మారదు కదా. సో చదవండి, చదువును మాత్రం కంటిన్యూ చేయండి. నాకు తెలుసు మీకు ఇబ్బందులు ఉంటాయి, చదవడం ఇంట్రెస్ట్ ఉండదు, ఓపిక ఉండదు, ఇంట్రెస్ట్ ఉండదు. సో ఇవన్నింటినీ అధిగమించుకొని ఇంట్రెస్ట్ కోసం కాదు, సబ్జెక్ట్ నేర్చుకోవడం కోసం చదవండి. ఎగ్జామ్ కోసం కాదు, మీ సబ్జెక్ట్ని ఇష్టంతో చదవండి. అప్పుడు ఆ సబ్జెక్ట్లో ఉన్న అంశాలు నేర్చుకోవడం చదవండి. అప్పుడు మీకు రియల్గా ఇంట్రెస్టింగ్ అనిపించి చదవడం కూడా ఇంట్రెస్టింగ్ అనిపిస్తుంది. మీరు ఏదో ఎగ్జామ్ ప్రిపేర్ అవ్వాలి దానికోసం చదువుతున్నామని కాకుండా మీరు ఒక సబ్జెక్ట్ ఏముందో తెలుసుకోవడానికి చదవండి. అప్పుడు మీరు దాని మీద ఆసక్తి లేకపోవడం అనేది ఉండదు. సో ఇదండి నేను చెప్పదలుచుకున్న విషయాలు. ఒకవేళ నేను చెప్పిన విషయాలు ఏవైతే మీకు నచ్చినట్టయితే ఛానల్ అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. సో మన Logical Mind Education యాప్లో మీకు ఉపయోగపడాలి ఖచ్చితంగా అని చెప్పేసి టెక్స్ట్ బుక్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటి మీద మెటీరియల్ అయితే ప్రిపేర్ చేశాం. దాన్ని చాలామంది అడిగారని చెప్పేసి స్పైరల్ నోట్స్ కూడా ఇవ్వడానికి రెడీగా ఉన్నాం. సో కింద డిస్క్రిప్షన్లో ఉన్న WhatsApp గ్రూప్ ఉంటుంది, అందులో మీరు జాయిన్ అవ్వండి. మీకు ఇన్ఫర్మేషన్ ఏమైనా కావాలంటే అడగండి, ఇస్తాను. ఆర్ ఎల్స్ మీకు Logical Mind Education యాప్ కూడా ఉంటుంది, దాన్ని డౌన్లోడ్ చేసుకోండి. మీకు టెట్ అండ్ DSCకి సంబంధించిన కోర్సెస్ ఉంటాయి, కావాలంటే తీసుకోవచ్చు. మీకు ఖచ్చితంగా వాల్యూ అనేది ఇవ్వడం జరుగుతుంది. మీకు ఏదైతే క్వాలిటీ అనేది ఉంటుందో ఖచ్చితంగా క్వాలిటీ అనేది మీకు నోట్స్లో కనబడుతుంది. సో ఇదండి నేను